Welcome to RNR Civil Surveyors. నేను మీ Dr. Nagara Ramesh. అందరికీ నమస్కారం. అందరికీ జీవితంలో చేదు అనుభవం ఉన్నట్టే నాకు ఒక చేదు అనుభవం జరిగింది. అది కూడా ఒక సర్వే విషయంలో. ఎలాంటిది అంటే, సామాన్యంగా ఒక సర్వేయర్గా చాలామంది అనుకుంటారు ఏది పడితే అది చేస్తారు, ఎంత డబ్బులు ఇస్తే అంత చేస్తారు, ఏదైనా అడ్జస్ట్మెంట్ చేయగలరు అనేది చాలామంది అనుకుంటారు. కానీ నా జీవితంలో, నిజ జీవితంలో జరిగిన ఒక సందర్భం గురించి మీతో మాట్లాడుకుంటాను. సో నేను హైదరాబాద్ నుంచి విజయవాడలో జరిగిన ఈ సందర్భం, సో విజయవాడలో ఉండవల్లి అనే విలేజ్ దగ్గర జరిగిన ఒక సందర్భం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. సో ఏం జరిగింది అంటే, ఒక పర్సన్ సర్వేకి పిలిచి సో అక్కడ ఆయన యొక్క అనుభవం గురించి చెప్పడం జరిగింది. ఏంటంటే, తను 2013లో లేఅవుట్లో ప్లాట్ తీసుకున్నానని చెప్పేసి సర్వేకి రండి సార్, నా ప్లాట్ చూపించండి, సరిగా గుర్తుపట్టలేకపోతున్నాను అని చెప్తే అక్కడికి వెళ్ళడం జరిగింది. సో అక్కడ జరిగిన తర్వాత ఎగ్జాక్ట్లీ ఎక్కడ అంటే నాకు కూడా తెలియదు సార్, మీరే చూపించాలి, ఒక సర్వేయర్గా అది మీ పనే అంటే, సో నేను అక్కడ సర్వే చేయడం కోసం గ్రౌండ్ లెవెల్ వర్క్ని స్టార్ట్ చేశాను. సో గ్రౌండ్ లెవెల్లో నేను స్టార్ట్ చేసింది ఏంటంటే, సమ్ వాళ్ళు చెప్పిన సర్వే నెంబర్ సమ్ ఎక్స్ అనుకోండి. సో ఆ సర్వే నెంబర్లో నాకు ఎక్స్టెంట్ ఉంది సార్, నాకు సమ్ సో ప్లాట్ అన్నారు. సో ప్లాట్ అంటే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేశానంటే ఆ సర్వే నెంబర్ని ఐడెంటిఫై చేశాను. ఎఫ్ఎంబి తీసుకున్నాను, విలేజ్ మ్యాప్ తీసుకున్నాను, దాన్ని డీకోడింగ్ చేసుకొని సో అది ఆ విలేజ్లో ఆ సర్వే నెంబర్లో ఎక్కడ వస్తుందని ఐడెంటిఫై చేసి ఆ ఎఫ్ఎంబి యొక్క సర్వే నెంబర్ అవుటర్ బౌండరీస్ని కూర్చోబెట్టడం జరిగింది. దాని తర్వాత సో ఆయనకు అది ఒక ప్లాట్ రూపంలో రిజిస్ట్రేషన్ అయ్యి డాక్యుమెంటరీ ఉండడం వల్ల, లేఅవుట్ లేకపోవడం వల్ల ఆ లేఅవుట్ ఎక్కడ జరుగుతుందా, ఎక్కడ కూర్చొని ఉంటుంది అనే ఉద్దేశం మీద ఆ ఏరియా మొత్తం తిరిగిన తర్వాత అక్కడ ఆ లేఅవుట్కి సంబంధించిన రూపురేఖలు ఏమీ కనబడటం లేదనమాట. సో ఎందుకు అంటే అది ఎప్పుడో 1989లో జరిగిన లేఅవుట్, ఆయన 2013లో వచ్చిండు. అప్పటి వరకు ఆ ఏరియాలో అదంతా అగ్రికల్చర్ ల్యాండ్లా ఉండేది. దాని తర్వాత అదంతా సిటీలా ఫామ్ అయిపోయి అదంతా కూడా ఇల్లులు కట్టుకొని ఉండడం, అంటే సేమ్ అలాంటి లేఅవుటే సేమ్ జరిగింది, ఇంకొక లేఅవుట్ జరిగింది. బట్ అందులో ఇంకొకటి ఏంటంటే, ఎవరైతే పర్సన్ను వీళ్ళకి రిజిస్ట్రేషన్ చేశారో, అంటే వీళ్ళకి ప్లాట్ అమ్మినప్పుడు ఆయన కరెక్ట్గా అందులో చూసుకోకపోవడం జరిగింది. అంటే నాకు ఈ హద్దులను చూపించి అమ్మడం అనేది జరగలేదు. సో ఆయన తీసుకునేటప్పుడు కూడా వాళ్ళ దగ్గర చూసుకోకుండానే తీసుకున్నాడు అని చెప్పడం జరిగింది. రెండోది ఏంటంటే, ఆ పొజిషన్కి వెళ్ళిన తర్వాత వాళ్ళ యొక్క హద్దులు, ఆయన రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లో ఎలాంటి హద్దులు ఉన్నాయంటే, సమ్ నాకు నార్త్లో ప్లాట్ నెంబర్, సౌత్లో plot number, east road facing, back side some X person యొక్క ల్యాండ్ హద్దు ఉన్నాయి మెన్షన్ చేయడం జరిగింది. సో మరి అలాంటి సందర్భంలో మనం కరెక్ట్గా ఫిజికల్గా వెళ్ళిన తర్వాత మనం ఎలా ఐడెంటిఫై చేస్తాం? కనీసం ఈ ప్లాట్ నెంబర్లు అయినా ఉండాలి, లేదా సరిహద్దుల పర్సన్ యొక్క LandBoundary అయినా అయి ఉండాలి. సో దాని గురించి నేను గ్రౌండ్ వర్క్లో స్టార్ట్ చేసినప్పుడు ఆ పర్సన్ యొక్క హద్దులను చూస్తే, సో ఈ సంబంధించిన హద్దు ఉంటుంది సార్, ఈ సో అండ్ సో పర్సన్ అంటే ప్లాట్ నెంబర్లు కాకుండా ఎవరైతే హద్దు ఉందో ఆ హద్దు యొక్క బౌండరీ పర్సన్ యొక్క ల్యాండ్ యొక్క బౌండరీని కొంచెం లోకల్ పీపుల్స్ సో ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఆయనదే భూమి అని చెప్పడం జరిగింది. సో ఆ విధంగా ఒకటి మనకు ఐడియా వచ్చింది. రెండోది ప్లాట్ నెంబర్. ఈ ప్లాట్ నెంబర్లు అయితే అక్కడ ఫిజికల్గా లేదు, మొత్తం హౌస్ నెంబర్స్ వచ్చేసాయి. సో అంటే లేఅవుట్ ఫిజికల్ పొజిషన్ లేదు అక్కడ. నేను ఇప్పుడు ఆ పర్సన్కి ప్లాట్ చూపించడం ఎలా? సో అతనికి నేను చెప్పడం ఏంటంటే, సార్ మీరు లేఅవుట్ తీసుకురండి, అది ఎక్కడి నుంచి అయినా సంపాదించండి, ఆ లేఅవుట్ తీసుకొస్తే యాజ్ పర్ లేఅవుట్ ప్రకారం నేను ఫిజికల్గా మీకు ప్లాట్ చూపిస్తాను. సో ఆ ప్లాట్లో మీరు ఈజీగా వెళ్ళొచ్చు, అది ఎవరైనా కట్టుకొని ఉండొచ్చు, బట్ ఆ ప్లాట్ యొక్క పొజిషన్ అయితే చూపించడం జరుగుతుందంటే కాదని ఆ పర్సన్ నాతో వాదన ఏంటంటే, లేదండి ఈ ప్లాటు మాదే, ఇక్కడే మీరు సర్వే చేయండి, మీరు ఇక్కడే 4 హద్దులు పెట్టండి, 4 రాళ్ళు చూపించేసి మీరు వెళ్ళిపోండి, రిపోర్ట్ ఇచ్చి వెళ్ళిపోండి, నేను చూసుకుంటాను, నేను వీళ్ళతో తగువ పెట్టుకుంటాను, నేను వీళ్ళతో గొడవ పెట్టుకుంటాను, లేదంటే కేసు పెడతాను, లేదంటే ఇంకేదైనా చేస్తాను అని చెప్పేసి చెప్పడం వాదన. సో బేసిక్గా ఒక సర్వేయర్గా నేను వచ్చి అక్కడ ఆయన కోసం ఆయన చెప్పిన ప్లేస్లో పెట్టిపోవడం కరెక్టా, లేదంటే నేను ఒక సర్వేయర్గా అన్నీ ఎంక్వైరీలు చేసుకొని ఫిజికల్గా ఎవరున్నారు, ఎవరిది ల్యాండు, ఇవన్నీ తెలుసుకున్న తర్వాత పెట్టడం కరెక్టా అనేది సో నేను ఆలోచించి ఈ పొజిషన్కి సంబంధించిన పర్సన్ని ఆ చుట్టుపక్కల వాళ్ళని పిలిచి ఇది ఎవరిది అని తెలుసుకొని ఆ పర్సన్ ఇంటికి వెళ్ళి సో అండ్ సో మీరు ఎవరండి, ఎలా అండి, మీ డాక్యుమెంటరీ ఎలా వచ్చింది, ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. సో ఈ ల్యాండ్ ఓనర్ని కూడా తీసుకెళ్ళాను అక్కడికి. ఆయనతో నేను మాట్లాడి, ఆయన నా డాక్యుమెంట్స్ అన్ని లాకర్లో ఉన్నాయండి, లాకర్ నుంచి తీసుకొస్తానంటే మధ్యాహ్నం దాకా వెయిట్ చేసి ఆయన లాకర్లో తీసుకొచ్చిన డాక్యుమెంట్ని చూసుకున్న తర్వాత అక్కడ చూస్తే ఆయన పొజిషన్ కరెక్ట్గానే ఉన్నాడు. ఆయన కొన్న డాక్యుమెంటరీ అండ్ ఆయన పక్కనున్న డాక్యుమెంట్ని కూడా చెక్ చేస్తే అది వాళ్ళదన్నట్టుగా కన్ఫామ్ అయింది. సో దీని తర్వాత వీళ్ళకి అసలు ఎలా సంక్రమించింది, వీళ్ళకి ఏ విధంగా వచ్చిందని చూస్తే వీళ్ళకి ఎవరైతే నన్ను పిలిచిన పర్సన్ ఉన్నారో వాళ్ళ యొక్క లింకు డాక్యుమెంట్స్ని బ్యాక్ డేటెడ్గా తీయడం జరిగింది. సో వీళ్ళది వాళ్ళది ఇద్దరిది లింకు డాక్యుమెంట్ ఇస్తే వీళ్ళకి కానీ వాళ్ళకి కానీ ఎలాంటి సంబంధం లేదు.
వీళ్ళకి అమ్మిన పర్సన్స్ వేరు, వాళ్ళకి అమ్మిన పర్సన్స్ వేరు, ఎక్కడ కూడా వీళ్ళ లింకులు మ్యాచ్ అవ్వలేదు. సో దాని తర్వాత మరి ఇక్కడ ఎక్కడ జరిగి ఉంటుందని చెప్పేసి మళ్ళీ రిపీటెడ్గా అన్నీ చూస్తే దరిదాపు ఆ సర్వే నెంబర్లో ఇప్పుడు చూస్తే 500 చిల్లర రిజిస్ట్రేషన్స్ ట్రాన్సాక్షన్స్ జరిగి ఉన్నాయి. అంటే బ్యాక్ డేటెడ్ నుంచి ట్రాన్సాక్షన్స్ జరిగి ఉన్నాయి. సో అన్నిటిని వెరిఫై చేసుకుంటా నెక్స్ట్ వీళ్ళకి అసలు ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరి నుంచి వచ్చింది అని చూస్తే ఎవరైతే లేఅవుట్ వేశారో అక్కడ 2 లేఅవుట్లు వేయడం జరిగింది. ఆ 2 లేఅవుట్లలో వేసిన పర్సన్ ఒక్కలే, కానీ వీళ్ళ యొక్క ప్లాట్ నెంబర్ని ఆ డాక్యుమెంటరీలో మెన్షన్ చేయలేదు. చుట్టూన్న రెండు పక్కల ఉన్న సర్వే నెంబర్ యొక్క ప్లాట్ నెంబర్ని వేయడం జరిగింది, బట్ వీళ్ళకు ప్లాట్ నెంబర్ అలాట్ చేయలేదు. అదే ఇక్కడ జరిగిన బ్లండర్ మిస్టేక్. అసలు ఏం జరిగింది అంటే వీళ్ళకి ఇది జరిగిన డబల్ రిజిస్ట్రేషన్ అని ఎలా కనిపెట్టామంటే బేసిక్గా ఇదే వీళ్ళకు ప్లాట్ నెంబర్ వేయకుండా రిజిస్ట్రేషన్ జరిగింది. సేమ్ అదే 1993లో ఇంకొక పర్సన్కి అది ప్లాట్ నెంబర్ వేస్తూ అదే ల్యాండ్ని రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే సామాన్యంగా ఇలాంటివి జరుగుతుంటాయి, కానీ ఎవరైతే కొంటున్నారో ఆ టైంలో వీళ్ళు ఓనర్స్కి అంటే వీళ్ళకి ఇచ్చిన డాక్యుమెంట్స్ ఒరిజినల్ డాక్యుమెంట్సే, కానీ ఆపోనెంట్ వాళ్ళకి ఇచ్చినప్పుడు ఇది మిస్ మ్యాచ్ అయిందనో పోయిందనో సర్టిఫైడ్ కాపీ ద్వారా రిజిస్ట్రేషన్ చేసి వీళ్ళకి ఒరిజినల్ ఇచ్చి వేరే వాళ్ళకి సిసి ఇచ్చి డబల్ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. సో వీళ్ళు కొనేటప్పుడు కూడా మిస్ మ్యాచ్ అయిందంటే ల్యాండ్ని చూడకుండానే చాలా తక్కువకు వచ్చిందని చెప్పేసి కొనుక్కొని వదిలేసుకోవడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే లేఅవుట్ లేకపోవడం దీనికి ఇంకొక సంబంధించిన మన యొక్క డైవర్షన్, వీళ్ళు డైవర్ట్ చేయడానికి చేసిన ఒక వాక్యంగా కూడా తీసుకోవచ్చు. సో అంటే ఇక్కడ ఎవరు దాన్ని మిస్టేక్ చేశారు అంటే నన్ను ఎవరైతే పిలిచారో ఆ పర్సన్ ఏంటంటే ఆయనకు తెలిసి ఇది డబల్ రిజిస్ట్రేషన్ అని తెలిసి తీసుకోవడం చేసిన మిస్టేక్, ల్యాండ్ని చూడకుండా చేసింది రెండో మిస్టేక్. మూడోది ఏ ల్యాండ్ అయితే కనపడుతుందో దానిపైన నాకు ప్లాట్లు ఇచ్చేసి మార్కింగ్ ఇచ్చేసి రిజిస్టర్ ఇదే నా ప్లాట్ అని చేసేసి స్టాంప్ ఇచ్చేసి వెళ్ళిపోండి అంటే నేను చూసుకుంటానని చెప్పడం. కానీ అక్కడ జరిగింది ఏంటంటే అక్కడ సర్వే జరగలేదు, వాళ్ళకి ఎలాంటి పొజిషన్ ఇవ్వలేదు. నేను యాజ్ ఏ సర్వేయర్గా అలాంటి చేయలేనని చెప్పేసి వాళ్ళతోటి వాదన పెట్టుకొని అక్కడి నుంచి తిరిగి వస్తే కనీసం మాకు ఛార్జీలకు కూడా ఇవ్వకుండా పంపించడం అదొక దురదృష్టకరం. అంటే ఇక్కడ ఏమైందంటే ఒక పర్సన్కి ఫేవర్గా చేస్తేనే పేమెంట్ వస్తుంది, ఫేవర్గా చేయకపోతే పేమెంట్ రాదు. అంటే పేమెంట్ తీసుకోకుండా వెళ్ళిపోండి అనే ఉద్దేశం మీద చెప్పడం జరిగింది. ఇది నా జీవితంలో జరిగిన ఒక చేదు అనుభవంగా నేను రాసి పెట్టుకున్నాను. కానీ సామాన్యంగా అలాంటివి అంటే ఒక సర్వేయర్కి ఏదైనా కావాలనుకుంటే ఎలా అయినా మాడిఫై చేసుకోవాలని ఉద్దేశపూర్వకమైన పర్సన్స్ బయట ఉన్నారు మార్కెట్లో. సో మనం ఇలాంటి విషయాలు కొంచెం మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే first of all verification, land verification జరగాలి. అది ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది, వాళ్ళకి తెలిసే చేస్తున్నారా, తెలవకుండా చేస్తున్నారా, మిస్ మ్యాచ్ చేస్తున్నారా, కావాలని న్యూసెన్స్ క్రియేట్ చేయడం కోసం ఒక కొత్తదిగా డాక్యుమెంటరీని క్రియేట్ చేసుకుని ఒక పబ్లిక్ని వాళ్ళని ఇబ్బంది పెట్టడం కోసం చేసుకుంటున్నారా అనే విషయాలని మనం కూడా వాళ్ళ మాటల రూపంలో అండ్ వాళ్ళ యొక్క డాక్యుమెంటరీని చూసి అర్థం చేసుకొనే మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. సో కానీ నాకేమనిపించిందంటే అంత దూరం వెళ్ళి వాళ్ళ కోసం అంతా తిరిగి పొద్దున్నుంచి సాయంత్రం దాకా అన్ని విధాలుగా వెరిఫికేషన్ చేసి కూడా బలవంతంగా ఇలా చేపించాలనే ఉద్దేశం అవతలకి ఎందుకు వచ్చింది అంటే ఒక పర్సన్ ఇలా చేస్తాడని వాళ్ళు ఎలా అనుకుంటారు? సో అంత దూరం నుంచి విజయవాడకి, హైదరాబాద్ నుంచి విజయవాడకి వెళ్ళి సర్వే చేస్తే హైదరాబాద్ సర్వేయరు ఏది పడితే అది చేసుకుంటారని వాళ్ళు కూడా ఎలా అనుకుంటారు? అంటే ఒక ఇమాజినేషన్ ఎలా ఉందంటే నచ్చిన సర్వే చేయకపోతే బయట వాళ్ళు ఎవరైనా చేసిపోతారు అనే అభిప్రాయం ఏర్పడింది. సో ఇలాంటివి కాకుండా ఏ సర్వేయర్ అయినా కానీ ఎవరైనా కానీ ఇలాంటి సందర్భాల్లో ఒకటికి రెండు సార్లు ఆలోచించి అది కరెక్టా కాదా, అండ్ ఫిజికల్ పొజిషన్ని మ్యాచ్ అవుతుందా లేదా, డాక్యుమెంటరీకి రిజిస్ట్రేషన్ సేల్ డీడ్కి ఫిజికల్ పొజిషన్కి పొంతన ఉందా లేదా, వీటన్నిటి మీద క్లారిటీ తీసుకోవాలి. కంపల్సరీగా మనం పర్సన్స్ యొక్క మాటలనే కాకుండా నైబర్స్ యొక్క వెరిఫికేషన్ చేసుకోవడం, నైబర్ యొక్క క్లారిటీని కూడా తీసుకొని సర్వే చేస్తే మనం ఇచ్చిన దానికి వాళ్ళు తీసుకునే దానికి కూడా ఒక వాల్యూ అనేది ఉంటుంది. And third person, unknown person ఎవరో వచ్చి ఆ ల్యాండ్ మీద ఇబ్బంది పడకుండా కూడా ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మనం ఇచ్చే ఒక రిపోర్టు విలువైనదిగా భావించి పర్సన్స్కి విలువైన రిపోర్ట్ని అందించి ఒక మంచి మార్గంలో నడిపించాలనే కాన్సెప్ట్ని అందరూ అలవాటు చేసుకోవాలని, దాన్ని బయట మార్కెట్లో చూపించాలని, ఒక వాల్యూని క్రియేట్ చేయాలని చెప్పేసి భావిస్తున్నాను. అందరి సర్వేర్లకి నా యొక్క మనవి, మీరు కూడా ప్రతి ఒక్క దానికి సమ్ క్లారిటీ తీసుకోండి, వెరిఫికేషన్ చేసుకోండి. అండ్ కుదిరితే పక్కనోళ్ళతోటి పిలిచి వాళ్ళని ఇది కరెక్టా కాదా అనేది అన్ని సంబంధించిన విషయాలు మాట్లాడిన తర్వాతనే రిపోర్ట్ ఇచ్చి వాళ్ళకు మంచి మార్గాన్ని చూపించాలని కోరుకుంటున్నాను. నమస్కారం.